నా దారు దారు బండ
దేవుడు కలుపుకున్నాడు సమాధానం కలుపుకున్నాడు దేవుడు.
అబ్బా, నా సంపన్న వాగుల్లో అబ్బా, ఇక నా తల్లి సమ్మవ్వా అబ్బా, నీ బాల బాలానా అబ్బా, ఇక 10,000 తల్లి అబ్బా.
తల్లిని బాధ్యత ఏలంగా వచ్చినావు కానీ రాత్రి మా తాళం కొట్టాడు అవతల కనిపోయి దిప్పుకని బాయి బందలు పడ్డాడు తల్లి. మరి ఎందుకు పడ్డాడు చెప్పాలి.
అబ్బ బిడలారా, నా ఉలకుక్కలాల శరణే అబ్బా,
ఏడిది ఊళ్ళ కుక్కలా?
నా బాయిల కప్పలాల శరణో అబ్బా, నా చిన్న కప్పలాల శరణే
చిన్న కప్పల శరణ అవ్వ
అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా నాశనట్టకు శరణే అబ్బా, నా శర్ర సాపలాల శరణో అబ్బా.
ఎర్ర సాపలకు శరణాట.
అబ్బా అబ్బా బిడ్డలారా,
తల్లి సమ్మవ్వ దేవాన దేవతలు ఆజేసిన సురా 30 కోట్ల దేవాన దేవతలు ఆజేసిన చూసినాం. కానీ ఈ ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాసు నట్టకప్పల శరణేంది, శర్ర సాపల శరణేంది.
గంజాయి.
అచ్చిది రాకడ కాదు, పోయింది పోకడ కాదు, బండ మీద పోక వాళ్ళకు పెట్టినట్టు గట్టి ముచ్చట చెప్పుకోవాలి బాంచను.
అబ్బ బిడ్డలారా, నా పెయ్యంత ఆరుమంట మండుతుందిరా బిడ్డప్ప.
ఏంది దేనికి పేయి మాడుతుందా?
అబ్బ నా పెయ్యంత మంట కదరా.
మరి చూడొచ్చిన వాళ్ళు తప్పు చేసిరా, లేకుంటే కథ చెప్పించుకుంటే వాళ్ళు తప్పు చేసిరా, కథ చెప్పేటోళ్ళు తప్పు చేసిరా, దేనికి పేరు ఎందుకు మాడుతుంది బాంచను?
అబ్బ బిడ్డలారా, ఇంతమంది లోపల ఇవాళ పొగలే తిరగాల బిడ్డప్ప.
పోగా అంటే ఊది బస్తే పోగా, గుగ్గిలం పోగా, మైసాత్రి పోగా, సాంబరేని పోగా, మరి ఇంకేం పోగా బాంచన్ లేపింది?
అబ్బ కాదురా, అసం కాదురా, అబ్బ కాదు బిడ్డ, అసం కాదురా. అవ్వ బిడ్డలారా, ఇంతమంది లోపల ఇవాళ పిత్తిరిగాల బిడ్డప్ప.
పిత్తిరా మరి ఎవరు విట్టిరా? సత్తంగా దేవుడు అయితే లెక్క పెట్టి తీసుకోరాలి పిత్రుల. భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు చేస్తున్నారు?
ఇందులేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోనికి నాభి అంత ఉంటాడు నారాయణమూర్తి అని. అదృష్టం అంటే ఎవటోడు ఎవరున్నాడు, దురదృష్టం అంటుంది బాగా చేయాలంటే ఎవరి తరమ కాదు. కొట్టా కొట్టా ఒక రౌతన్నారు, తిట్టంగా తిట్టా ఒక మాట అన్నారు. ఏ పుట్ట ఏ పాము ఉన్నది, ఏ చెట్టు ఉన్నది, ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది ఎవరు తెలియదా అని. భార్య భర్తల పోయేతం వల్ల ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసిండ్రు. గుడి వేడికి వచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కస్వాం తీసి బయట ఎత్తిపోసి కుందాన గోళ్ళు శుద్ధి పెట్టి గంధాన్ని గానుపు వేసి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి భూమి శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపాల మీదికి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్య గరల కంట మాల గంగ పక్కన పారుతు కొప్పుల గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడ. కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టి వరదాత నువ్వు అంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఈ మంత్రి గన్న బిడ్డ ఇంపుగల్ల పార్వతి, దక్షిణ గన్న బిడ్డ దయగల్ల పార్వతి, మేన గన్న బిడ్డ నా మేలు బంగారమా. అంబల గన్నంబవే ముగురంబల గన్న మూల కుటుంబ జగమేర లోకమాత కారుణ గారుణ వంపూర సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పంగా నిల్వన నా మంచు పొంగి పొరలించే దేవా జంగమయ్యా. సిరిసరేల చిత్తి పెడలు తిరగాల పెద్దగాల కలికత్త కాలికమ్మ కచ్చివల కనక తిరగమ్మ చిగల బాల మంకాలమ్మ. ఎక్కన్న తండాని ఏనాడు కలకల కలకల కన్నీరు అంటే దేవుడు కూసున్న గద్దె కళ్ళ కిందలు అవుతున్నదా. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వర్షకుల వందన వేసిందో భూలోక నగరంలో బుద్ధి గల్ల పట్టం అంటే పేరు గల్ల పట్టం అంటే సురేంద్ర నగరాన్ని పరిపాలన చేసేరా సురేంద్ర మహారాజు. సురేంద్ర మహారాజు భార్య కన తల్లి సుశీల రాని వాళ్ళు కన్న కొడుకు సత్యశీల మహారాజు. కొడుకు పెళ్లి చేత కూడా రమాదేవి ఉండంగా ఒక్క కొడుకు కొడుకు కాదు, కొడుకు తోడ బిడ్డ సంతానం కావాలని భార్య భర్తలు గుడి లోపల పూజలు చేస్తున్నారు.
చలో చలో సార్.
మరి వాళ్ళందరూ సంతానం లేదా దేవుడు ఏనాడు వర్షతలో అంజన వేసిందో ఆ తల్లి కడుపు లోపల ఒక్క బిడ్డ ఫలం ఉన్నదయ్యా. ఈ మంటను ఇస్తా లేకుంటే ఎల్లి వస్తానని దేవుడు తిరిగడి వ్యాపారం పట్టిండు, గోడ బండారు పట్టిండు. బండారు బండ అంటే కొంతమంది వస్తుంది, కొంతమంది లేదు. బండారి అనగా పసుపు. మక్కల పుట్టింది మేళ బండారు, తిరుపతి పుట్టింది తిరుల బండారు, కాసుల పుట్టింది కచ్చబల్ల బండారి. రారాజు మల్లయ్య బహుమేల గల్లవా నీలమ్మ గన్న కొడుకు అంశమంతుడు మల్లయ్య.
జడ్ లాల్దోని దేవదారు కుళ్ళ పెట్టి ఓర్రాంతురు కొల్ల ఓడిచి మొక్కరాంతురు కొల్ల మొక్కించి కైరాములు పోసి కందులు చేసి బండిగిర బండారు తెచ్చినవురా బాలుడా మల్లయ్య. నీ బండారు నాకు పని అని తిరిగడి ఆపా గోడ బండారు బట్టి దండవాడు రో సంగమయ్యవరా, దండవాడు రో సంగమయ్యవరా, దండవాడు సంగమయ్యా, మాయల గల్లవాడో, మంత్రాల గల్లవాడో, యంత్రాల గల్లవాడో, ఇద్దులే గల్లవాడో, బుద్ధులే గల్లవాడో, పిరిగడి అబాగురా దేవుడు పట్టేనా, గోడ బండారా దేవుడు పట్టేనా, ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు,
యా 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 చలో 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 ఏమని ఏమని
ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే వద్దునా, మాయల మత్తుల మందులే వద్దునా,
ఓ పరాశక్తి అబ్బా
ఉత్తరాన ఊరి ఏరు దక్షిణానంటి ఏరు తూర్పుల దుంగి ఏరు పడతార బత్తి ఏరు మగశాల గల్లి ఏరు కాకుల పిల్ల ఏరు కక్క పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టు బావ కంగినరా పూత పిల్ల రొమ్మెల గుట్ట వీరు గుండి ఏరు కట్ట వీరు గండి ఏరు తూడి ఏరు తుమ్మ ఏరు భూమిల పూతంగి ఏరు ఏరు కట్ట ఏరు నక్క ఏడు గట్ట ఏరు నక్క ముసల్లారి మింటి పక్క పడు సాని పక్క పక్క అవ్వండి రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముసలెల్ల కట్టి ఎట్లవయ్య వారికే వారికల్లా మందు వత్త ఇట్లా వచ్చి మాట్లాడుతాం మన దగ్గర మంది విద్యాల మందులు.
చలో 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 చలో
ఆ పిరికడి వ్యాపారుడు దేవుడు పట్టేనా, దేవుడు కూడా భర్త ఉన్నాడు దండివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగగల్లా సంకాలోన సింకా పిల్ల సర్వేసురా రూపంగల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు. ఆరి చేతులరా దేవుడు పట్టేనా, పేరు ఆరి చేతులరా దేవుడు పట్టేనా. పుట్టు పుట్టు అంటే బాలమాడు పండై పుట్టింది బిడ్డ. ఈ తిరిగి అవస్థ దేవుడే వచ్చిన నా ప్రాణాలు పట్టుకొని 10 వరలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సంకేసింది, ఎన్ని బట్టి కుడి సంకేసింది, బయట బట్ట పంజోడు ఇక్కడ శూలం తక్కువ సంగమయ్యా సంగమయ్య కట్టుకొని లోపల కడిగేసి మధ్యలో మారేసి సంతాన బలం ఒడిగట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు సంగమయ్యా, ఎట్లా వస్తాడు?
దసరుడు కూడా చూపడతారు.
కొండ కొండల నడమా కొండల్లా నడమా ఎల్లిండు దేవుడు ఏకసుఖాలే. బయలెల్లే దేవుడు బయలు బిడ్డవాలే. ఓరి ఎల్లిండు దేవుడు ఏకసుఖాలే. ఎల్లిండు దేవుడు ఏకసుఖవాలతో వాళ్ళ దేవుడు తొలి ఆటలాడుతుడు బాటల దేవుడు బంగారు సాయరాయి. దేవుడు అక్కడ మాయమై గుడి ముందు పుట్టిండే దేవసంగమయ్యా. భార్య భర్తలు గుళ్ళల పూజ కట్టిందాట, భగవంతుడు గుడి ముందర పుట్టిందాట. వారు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసుకొని కావాలా అని ఆ గనగన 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 గనగన
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బగ్గ మటన్తో తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ అట.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
బగ్గ తలకాయ బొక్కుతో తిన్నాక శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఎట్ట మనిషివే లెక్క మనిషివే.
దొప్పుడు దొబ్బితే నా పిర్రలు వలిగే.
దొబ్బుడు దొబ్బుతే నా బిర్రలు వలిగా గురువారి ఎవరు వలుగుతాయిరా
అక్కడ నిలబడ్డ దంగాయ వాళ్ళకి కూర్చున్న మాయ వాళ్ళకి అడ్డం పడ్డనే పిర్రలు వలుగుతాయి.
అంతే. అలా ఎందుకు లేపినవే?
కాదండి, గుడి ముందర పోయి గనగన గనగన గంట ఎందుకు కొడతాను అంటున్నా.
ఎవరు?
నువ్వే
నేను గంటలు కొట్టాలి, నా గంట సప్పుని తెలియదానే?
నాకు తెలుసు మా, కానీ గా గుడి ముందర పోయి గనగన గనగన గంట ఎందుకు కొడతాను అంటున్నా.
నేను గంటలు కొట్టాలి, 10 ఏళ్ళ పబ్బు 5 ఏళ్ళు ఆడుతూ పట్టినా.
మరి ఎవరో జంగమయ్య గనగన గనగన గంట కొడతాను.
జంగమయ్య బయటికెళ్ళి భిక్ష పెట్టేద్దాం అన్నారు వాళ్ళు. గుళ్ళకెళ్ళి గుడి ముందరికి వచ్చినారు.
అబ్బా భార్య భర్తలు మాత్రం అనగా చిన్న సంగమయ్యన కళ్ళ చూసిండ్లమ్మ. అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా, ఓ నాన్న ఏ పల్లె ఉన్నదయ్యా,
ఏ ఊరు ఉన్నాయా ఏ పల్లె ఉన్నాయా
అరే ఎక్కడున్నదే ఓ నా పల్లె ఎక్కడున్నదే ఓ
ఊరు ఎక్కడున్నాయే సంగ పల్లె ఎక్కడున్నాయే
ఊరు పేరు చెప్పవా సంగ, పల్లె పేరు చెప్పవా సంగ.
ఊరు పేరు చెప్పవా సంగ పల్లె పేరు చెప్పవా సంగ
ఊరు లేకపోయనే నా బిడ్డ, పల్లె లేకపోయనే నా బిడ్డ.
నా బిడ్డ
లేకపోయే నా బిడ్డ పల్లె లేకపోయే నా బిడ్డ
నా బిడ్డ పాటికల్లా నా బిడ్డ
పాడిగల్ల పుల్లనా నా బిడ్డ పాడిగల్ల నా బిడ్డ
నా బిడ్డ దీపాలు పెట్టినావే నా బిడ్డ.
నా బిడ్డ దీపాలు పెట్టినాయే నా బిడ్డ
పాటల
నా బిడ్డ పాటికల్లా నా బిడ్డ.
నా బిడ్డ పాడిగల్ల నా బిడ్డ.
ఓ బిడ్డ, పాడబడ్డ గుళ్ళు పాలు తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, ఆ తీర్థ వచ్చినా మా తీర్థ వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ కొడతా వచ్చినావు బిడ్డ. బిడ్డ సుశీల రాణి, నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కట్టమేంది, నీ బాధ నాతోటి చెప్పవే నాకన్న బిడ్డ.
అయ్యా ఓ బిడ్డ సుశీల రాణి, ఇది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎందుకొరకు అత్తరవన్నవా తండ్రి?
వాళ్ళు అడుగుతాడు సంగమే.
సురేంద్ర నగర వేలేటి నా భర్త సురేంద్ర మహారాజు, నా పేరు సుశీల రానయ్యా. నా గర్భసార లేక లేక ఒక కొడుకు, నా కొడుకు సత్యశీల రాజు, నా కూడా రమాదేవి ఉండంగా నేను బిడ్డల సంతాన ఫలం గురించి ఈ యొక్క పాడబడ్డ గుళ్ళల్లో నేను పూజ కట్టిన తండ్రి. అయ్యా నా పూజ మెచ్చి నా పేటికి వచ్చినవా తండ్రి, నాకు ఒక కొడుకు తోడ బిడ్డ సంతాన ఫలం ఇస్తున్నా బతుకుతా, లేకుంటే ఈ యొక్క గుడి లోపల మా భార్య భర్తల ప్రారంభం చేసుకుంటామయ్యా.
బిడ్డ సుశీల రాణి, కొడుకుతోడ బిడ్డ బలం లేకుంటే గుడి లోపల చచ్చిపోతానన్నో బిడ్డ. శక్తి సాధించే ఏముంది బిడ్డ, బతుకుండి బలసాగు తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే ఎక్కడ తల్లి, సుఖమే మరమన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల మాస వెన్నెల వెలుగన్నారు బిడ్డ, మా చీకటన్నారు. ఎన్ని రోజులకున్న ఈ చెత్త కూడి కొరకే, ఎన్ని రోజులకు నీ దిక్కుమల చెత్త కాడి కొరకే బిడ్డ. నీ అందులో ఫలము లేదని చెప్పిన వాళ్ళు ఎవరు బిడ్డ? నీకు బిడ్డ అంటే బిడ్డ. బిడ్డ పుట్టినాక 21 రోజు వెళ్ళి 22 రోజుల బిడ్డ అయినాక నీ చేసుకున్న భర్తకు మన్నగండ ఉన్నది బిడ్డ.
నా చేసుకున్న భర్తకు మరణకాండం అన్నవా తండ్రి. నా అయ్య రావే జంగమయ్యా జంగమయ్యో, నా యొక్క కడుపులో రా జంగమయ్యా.
ఆ యొక్క గర్భధార జంగమయ్యా
అయ్యా నాకు బిడ్డ పుట్టినాక జంగమయ్యో, నాకు ఎలలేని బాధాలయ్యా సంగమయ్యా.
నీ భర్తకు మరణగంట ఉన్నది
అయ్యా నా గర్భసార మాత్రం అనగా నాకు బిడ్డ పుట్టినాక నా భర్తకు అటువంటి మరణగండవు దన్నవు తండ్రి.
బిడ్డ సుశీల. 22 రోజులు నీ భర్తకు మరణగండం
అయ్యా నా భర్త చచ్చిపోతే ఓ నాయిరో పిల్లలెట్టా బతుకుదారే రాయిన్నా. అయ్యా
బిడ్డ.
నా భర్తకు మాత్రం అనగా మరణ గండం అన్నవు తండ్రి. నా భర్త చచ్చిపోయినాక ఆ భర్త లేని ఆడదానికి పౌనిందలు అన్నారయ్యా, భార్య లేని మొగోనికి బాధలు పెద్ద అన్నారు తండ్రి.
అవునమ్మా
ఆ భర్త లేని ఆడదాన్ని నాయనా పచ్చడి పందిళ్ళకు రానిస్తారా, తిరగడక్షంతలు చేతికిస్తారా, రండలు చేస్తారు ముండలు చేస్తారయ్యా. అయ్యా నాకు బిడ్డ పుట్టినాక సంగమయ్యో, అయ్యా నా భర్త రాడు తండ్రి సంగమయ్యా.
బిడ్డ ఎట్లా మరి
అయ్యా నాకు బిడ్డ పుట్టినాక నా బిడ్డను తీసి నా భర్త చేతులు పెట్టి నేను యమలోకా వస్తానయ్యా సంగమయ్యా.
బిడ్డ? నా భర్త
తల్లి చేతుల చేసి నాది రావా రావా
జంగమయ్య కళ్ళ చూసిన ఓ బిడ్డ సుశీల రాణి భర్త ప్రాణం కోరుతా అన్న మాట తప్ప అబద్ధ వాడక లోపల కల తప్ప మధ్యలో మాట తప్ప 22 రోజుల బిడ్డ అయిన తర్వాత ఎవరో కవత్రాన్ని చేతి లోపల చేసిన బిడ్డ పట్టు బిడ్డ నీకు బలమోడి కడితే జంగమయ్య ఏనాడు జోరు లోపల పాలమాడు పండు చేత బట్టి ఈ పట్టు ఉన్నాడు పాలైతేనా ఫలము దేవుడు చేతుల పట్టేనా, ఈ ఫలము దేవుడు చేతుల పట్టేనా.
నేనే వస్తా. అన్నాడు
ఓ బిడ్డ సుశీల రాని కాళ్ళ దగ్గర పెట్టి చేతుల కింద కిరుము కాకోల కళ్ళు ముయ్యి పిట్టోరు వేరు బిడ్డ. పట్టు బిడ్డ ఏనాడు పలవోడి కట్టిన గడుదుడు బిడ్డ చెట్టు చెడ దెబ్బ కొట్టి ఎండుకొండ కొట్టరేముండ్రు అయ్యో అయ్యా అట్లే చూస్తారు. గడుదుడు బిడ్డ చెట్టు అగుతున్నా చెడ దెబ్బ కొట్టి ఎండుకొండలు ఏనాడు పుట్టిండో.
అయినా గుడికాడ తల్లి అంగిట వంతు భగవంతుడు ఫలమోడి కట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరైనా సప్పట్లు కొడతారు. సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిందే అవ్వా.
అయిన సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయింది. ఆ పెయి నిండా బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్పుతే ఏ ముసలి తింటాండు, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాండు, ఏ పోరడు తింటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంటదాలు ఘాటి కాడ కూర్చున్నట్టయితే మొగిలి రేకులు ఇస్తారాకులు. తూర్పుకెళ్ళే రైలు పరవడికెళ్ళే బస్సు మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట. ఇది అటువంటి కొడుకు పిల్లం కాకుంటే కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా? మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారి మౌన రంగం స్వాతి చినుకులు ఆగు అటువంటి మరి కోయిలమ్మ వదినమ్మ ముక్కు పుడక కార్తీక దీపము. ఇక పైన కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఈ దీపాన్ని చూసి మళ్ళీ అందరు సొల్లుగా కుదారు కాదు రావా. బ్రహ్మముడి పంచమి త్రీనైని గృహలక్ష్మి గుప్పడంత మనసు త్రీనైని మావుడాకులు చిన్ని ఏమన్నంటే సీరియల్ లెక్కగా పడుతుర్రు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటాయి. ఏమి ఇష్టం వచ్చింది వర్షకాలం దినం. అటువంటి సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లుసిపోతాయి. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లుసిపోతాయి. దగ్గ వర్షం బట్టి ముక్కు పొంటంత ఇంత గోళలు గానట్టు బయట గురికత్తే ఈ చేతి గంటరు ఈ చేతి గంటరు అంత ఇటింత అటింత అవుతుంది.
ఓ లొల్లి పెట్ట అడ్డమ్మా.
అటు ఇటు ఎక్కడ లేదు చూసి నాలుక బట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కాలంలో చుట్టుకుంటది రావా.
భయానికి ఎక్కువ వచ్చిర్రు.
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడతారా? ఓ అమ్మా గుడికాడి ఆ తల్లి సంతాన ఫలమూడి కట్టుకోని భవనాల వేడికి బయలుపోదామా అని ఎట్లా వస్తున్నారు? ఇద్దరు భార్య భర్తలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటారమ్మా. ఆగవటం అంటే నాదే ఇంటికి పోదాంపా అయ్యా. ఓ మనిషి ఇంటికి పోదాంపా దాసిదేడువే.
ఓ వాడ కూర్చున్న దాచి.
అమ్మ పూల రంగం
ఓ ఏందమ్మా
ఇట్లా బిడ్డ పూల రంగం
ఏందమ్మా నిన్ను ఆగితావు, ఆయన చూస్తే ఆగితావు, నువ్వు ఎట్టేద్దావు సంసారం నేను చేస్తుంది.
ఏందమ్మా? నిన్ను చూస్తే ఆగీతం, ఆయన చూస్తే ఆగీతం. ఎట్లా చేస్తావా సంసారం? నేను చేస్తా తీ. వారి వారి వాళ్ళ సంసారం వాళ్ళు చేస్తారా బాడుకావు.
మరి వాళ్ళ నీకెందుకు పట్టింపు మరి?
వాళ్ళ గురించి నీకెందుకే పట్టింపు అంటే ఇంటి పంటే ఇల్లా. వాళ్ళకి గుడి కాడికి వచ్చిన కాడ సొంతలు పెట్టుకోవట్రి.
ఎవరిచ్చిన కదా
ఎవరి కాడ సంగలు వీకాయ్ రాకపోతే నీళ్ళు తల్లి పాల చేసి పీకాలరా వాడుకావు.
రాకపోతే
ఏం తంగెల్లో ఏం పదని చేసిలో బిడ్డ.
మన శర్ర శీడు కర్యమార్పులట్టును బిడ్డ.
నా రాత దేవుడి గిట్ట రాసిండు, నీ రాత గట్ట రాసిండు. కానీ ఏ పోదాం పారి, పొలవారు బాగా పొత్తు బాగా లేదు, పొలవారు దూరం అయింది. ఏ పోదాం పారి నీ అవ్వా, ఏ పోదాం దా నీ పాంచనిగా రారి.
పోదామంటావా?
అయ్యా రాజా, నీ పాంచని ఇవ్వరాక నువ్వు మూట కొట్టి మూట కొట్టి నీకు దూపైతుందా? ఏమోందా ఏమోందా?
పోదాం పమ్మాని భార్య భర్తలు దాసుల్లో ఎమ్మడి పెట్టుకోని భవనాల వేడికి బయలుదేరునావా. గుణ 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 వావిడోలరో. గుణ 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 వావిడోలరో. నాటికి నేటికి కాలం ఎంత మారరా, కాలం ఎంత మారరా. ఆనాటి అయ్యాలు అంతు దోతులు కట్టి ఆనందపడ్డరు. ఆనాటి అయ్యాలు ఆనాటి తాతాలు అంచు దోతులు కట్టి ఆనందపడ్డరు. ఈనాటి అన్నాలు ఈనాటి తమ్ములు ఈనాటి బామ్మర్దులు ఎంత చేసి ఈనాటి బామ్మర్దులు ఎంత చేసి ఇబ్బందులు పడతారు, ఇబ్బందులు పడతారు. ఆనాటి తల్లులు ఆ బారుడు కురులాకు, ఆనాటి తల్లులు ఆ బారుడు కురులాకు ఆ ఇందపు నూనె పెట్టి బాగా పెంపు చేసి, వాళ్ళు బాగా పెంపు చేసి, ఈనాటి అక్కాలు ఈనాటి చెల్లెళ్ళు అంది అందరింటికలకు సిక్కు షాంపులు పెట్టి గుంజిల పరేసి, అంది అందరింటికలకు గుంజిల పరేసి, గుంజిల పరేసి. అయ్యో ఆనాటి కోడళ్ళు ఆనాటి అత్తమామ మంచాల మీదుంటే కంచాలందిచ్చిరి, వాళ్ళు కంచాలందిచ్చిరి. ఈనాటి కోడళ్ళు ఈనాటి అత్తమామను గొరగోర గుంజుకచ్చి మూడు గుద్దులు గుద్ది ఇల్లు కూసిచ్చి పెట్టి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆనాటి మరదళ్ళు బావలు వస్తారంటే బందుకు నిలబడ్డారు, సరుగులే వాళ్ళు బందుకు నిలబడ్డారు. ఈనాటి మరదళ్ళు బావలు వస్తారంటే కుర్చీ మీద కూర్చుండి పేపర్ చూస్తున్నారు, వాళ్ళు పేపర్ చూస్తున్నారు, పేపర్ అక్షర ముక్కరానోడు వాడ నెంబరాయనా, అయ్యో వాడ నెంబరాయనా, ఏము తెలవనోడేమో ఎంపీటీసీ ఆయనా, వాడు ఎంపీటీసీ ఆయనా, మంత్రులు గొంతులు తిరిగేటోడు సర్పంచులాయనా, అయ్యో సర్పంచులాయనా, గుణ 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 గున్న మావిడోలనా, మళ్ళా భూమికి పచ్చాన రంగేసినాడు, అయ్యో భూమికి పచ్చాన రంగేసినాడు. ఇయ్య భార్య భర్తలు హత్తాయున్నారు. భార్య భర్తలు మాత్రం అనగరేమి భవనాల వేడి కట్టనమ్మ, భవనాల వేడి కచ్చరి కాదు దాని.